ఖమ్మం జిల్లా పెనుమల్లి మండల పరిధిలోని వియమ్మంజర్ పట్టణంలో గల చలమల సూర్యనారాయణ భవన్లో పెనుమల్లి మండల షాపు గుమ్మస్తల సంఘం సమావేశం జరిగింది ఈ సమావేశంలో ఖమ్మం జిల్లా గుమ్మస్తల సంఘం సహాయ కార్యదర్శి మల్లూరు చంద్రశేఖర్ పాల్గొని ప్రసంగించారు అటు వివరాలు వీక్షిద్దాము కానీ అసలు గుమస్తాల సంపాదించేత మాత్రం తన భార్య పిల్లవకపోతే పచ్చిపోతే అనంతపోయింది తప్ప తనకు రోగం అంతా నైన్ చేసుకోవడం లేకపోతే పిల్లలు పుస్తకారిని అమ్మేసి తా చూడ అమ్మేసి తన భర్తకు వైపు చేయించుకున్నాడు తనకి కానీ జీవితమని తన వైపు కనీసం తిరిగి చూడాల రూపాయి నష్టపోయి అనే పనిచేసినటువంటి గుమ్మస్తాలు రెండు లక్షల ముప్పై రూపాయలు తలా తలా వేస్తూ వచ్చారు ఇది సగం యజమాని మర్చిపోయిన కోరి మనం మర్చిపోవడానికి ఇది ఉంది అందుకని ఇలా బీజేపీ మోడీ ప్రభుత్వం చూస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు గుమ్మ నష్టం చేస్తున్నాయి నిలువగా కొంచెం కంజీకరణ అవసరం ఏర్పడుతుంది అలాగే ఆదివారాలు ప్రజల సెలవులు జాతీయ సెలవులు లేకుండా ఎత్తివేయడం జరిగింది అలాగే కార్మిక శాఖ అధికారులు దుకాణాల్లోకి వచ్చి లైసెన్స్ వెరిఫికేషన్ చేసి ఆధార్ వెరిఫికేషన్ చేసి జీతా రిజిస్టర్లు వెరిఫికేషన్ చేసి సకాలంలో ఉన్నాయా లేవా వేకాలకు తర్వాత యాజమాన్యాలు ఇస్తున్నాయా లేవాళ్ళు ఎంక్వైరీ చేసే అవకాశం లేకుండా చట్టాల్లో సమూహ మార్పులు చేసి యాజమాన్యాలకు లాభం చేకూర్చేలాగా గుమ్మస్తాన్ని నష్టం చేసేలాగా ఈరోజు కేంద్రంలో మోడీ ప్రభుత్వం అధికారంలో లాగా చేసింది అలాంటి మార్పుల వల్ల వేవన కోళ్ళే ముందుకు పోయేటువంటి హార్డు ప్రధాన అన్యాయం చేస్తామని తెలుస్తుంది దీనికి వ్యతిరేకంగా షాప్ గుమ్మ స్థలం సిఐటి ఐక్యంగా ఉండి మనం పోరాటం చేయాలనే సమయం అవసరమైంది కాబట్టి కార్మికులందరూ ఐక్యంగా ఉండాలి మన సంవత్సరం పైనపైకి వచ్చి సిఐటి నాయకత్వంలో గుమస్థలందరూ కూడా ఐక్యంగా పోరాటం చేయడానికి ముందుకు పోవాలనేటువంటి అవసరం తరుణం ఏర్పడడం జరుగుతుంది అందుకని ఈరోజు పోరాటం చేయాలా ఎందుకంటే చికాగోలు చేసినటువంటి పోరాటం వారి యొక్క రక్తం హుదా పోకుండా ఉండాలి అంటే వారు సాధించి పెట్టేటువంటి హక్కు రోజుకి కేవలం ఎన్ని గంటల మాత్రమే కాలంలో కానీ ఈరోజు మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలో ఏం జరుగుతూ ఉంది ఎనిమిది గంటల జనాభా అయి ఎనిమిది గంటల మనకు రాదు రోజు పన్నెండు గంటల చేయాల్సిందే యజమాని అంత డబ్బులు తీసుకొని పోవాలప్ప నాకు ఎంత కావాలని అడిగే హక్కు కూడా అలాంటి అడిగే స్వేచ్ఛ లేకుండా యాజమాన్యాలకి ఇవాళ లాభాలు చేకూరుస్తూ కార్మికులు కట్టు లాగా పనిచేసే దానికోసం ఇవాళ మోడీ ప్రభుత్వం యాజమాన్యాలను సహకరిస్తుంది దీంతో మన షాపుల్లో పనిచేటువంటి కుమస్తాలను బలతో పరిస్తుంది అలాగే వచ్చి నక్షణ ఖర్చు పెట్టుకోలేక మంచానికే పరిమితం ఉన్నటువంటి షాపు కుమార్తా కుటుంబాలు అనేక గోపాలలో ఇటీవల కాలంలో ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో మోడీ అధికారంలోకి వచ్చాక వచ్చిన పరిస్థితుంది అందుకే వీటికి వ్యతిరేకంగా ఐక్య ఉద్యమాలు కొరటం చేసి మన యొక్క ఐక్యతను చాటుకుంటూ ఆ హక్కుల్ని కాపాడుతున్న దానికోసం మన చెమటికి మన నత్తాన్ని ఇల్లు కాపాడుకునే దానికోసం దానికోసం గుమస్తాలల కూడా ఐకిన భూమికలాలని చెప్పేసి ఈ సందర్భంగా సీఐటి కూడా अलगாகுంటుందని చెప్పేసి ఈ అందరికీ తెలియజేస్తోం ప్రతి దానికి గుమస్తాల సంగం ప్రతి దానికి గుమస్తాల సంగం ప్రతి దానికి సీఐటి యు జై కియు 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 జ

ముందుకు పోవాలని అవసరం ఉంది అందుకనే వచ్చేవారు